Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Thalliki Vandanam డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఏపీ ప్రభుత్వం మరో కొత్త న్యూస్ అప్డేట్ తీసుకొచ్చింది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు పడని వారికి ఏపీ ప్రభుత్వం మరో అప్డేట్ తీసుకొచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఆర్టీఈ స్కూల్లో చదువుతున్న వారికి, అలాగే కేంద్ర విశ్వవిద్యాలయంలో చదువుతున్న విద్యార్థుల ఖాతాలో ఇంకా ఈ లబ్ధిదారులకు డబ్బులు జమ కాలేదు. అసలు ఆంధ్రప్రదేశ్లో Thalliki Vandanam పథకానికి సంబంధించి తీవ్ర గందరగోళం నెలకొంది. లబ్ధిదారులకు అనేక సందేహాలు, ఎవరిని అడగాలి, ఎక్కడ అడగాలి, అసలు ఈ పథకానికి సంబంధించి తమ ఖాతాలో డబ్బులు జమ అవుతాయని చాలామంది తల్లుల లబ్ధిదారులు నేరుగా సచివాలయాలు, బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి చాలా టెక్నికల్ రీజన్స్ కూడా ఉన్నాయి. అలాగే ఈ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయి రాదా అని చెప్పి సచివాలయ సిబ్బందికి కూడా కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. అలాగే తమకు ఈ పథకానికి మా ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉన్నారు, మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకరికి మాత్రం డబ్బులు పడ్డాయి, ఇంకొకరికి డబ్బులు వస్తాయా లేదా. అలాగే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడు కేటగిరీల వారికైతే ఖచ్చితంగా డబ్బులు పడబోతున్నాయి. ఆ మూడు కేటగిరీలు ఏంటి, అలాగే డబ్బులు జమ కాని వారైతే ఏం చేయాలి, ఈ డబ్బులు జమ కాని వారికి ఎప్పటి వరకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తుంది అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. దయచేసి వీడియోని లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అయ్యి పూర్తిగా తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే మీకు బాణం గుర్తు మాదిరి షేర్ సింబల్ అయితే ఉంటుంది. ఈ వీడియోని మీ బంధువులు, స్నేహితులందరికీ షేర్ చేయండి. అప్పుడే ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇక చాలామంది వీడియోని స్కిప్ చేసి చూడకుండా వెళ్ళిపోతున్నారు. వీడియోని అనేది ఎండ్ వరకు చూస్తేనే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం.
ఇక Thalliki Vandanam పథకానికి సంబంధించి చాలా మంది కామెంట్ సెక్షన్ లో వారి డౌట్స్ అయితే అడుగుతున్నారు. అసలు ఈ పథకానికి సంబంధించి ఇంతమంది లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ కాలేదని ఈ కామెంట్స్ చూశాక నాకు అర్థమైంది. మన ఛానల్ తరపున లబ్ధిదారులకు ఏమైనా చేయాలని అనిపించింది. అందుకే వీరందరికీ ఉన్న డౌట్స్ ను ఈ వీడియోలో ఫుల్ గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఫ్రీ సీట్ అండమే గానీ బుక్స్ కి ఏడు వేల రెండు వందలు, ఆటో ఫీజు, మంత్లీ ఫీజు వెయ్యి రూపాయలు, ఇంకెక్కడి ఫ్రీ అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మిగతా డబ్బులు ఎప్పుడు పడతాయని అడుగుతున్నారు. ఎలిజిబుల్ టు బి పెయిడ్ అని వచ్చింది సార్, గ్రీవియన్స్ స్టేటస్ ఓపెన్ అని చూపిస్తుంది, ఇప్పుడు మాకు డబ్బులు వస్తుందా రాదా సార్, ఏం చేయాలి సార్, సచివాలయంలో గ్రీవియన్స్ రైజ్ చేయొచ్చా, ఇప్పుడు ఆప్షన్ ఉందా సార్, ఇలాగా వారి వారి ఇలాగా Thalliki Vandanam పథకానికి సంబంధించి వారి యొక్క డౌట్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు.
ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా Thalliki Vandanam పథకానికి సంబంధించి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేసింది. ఇక జూన్ పన్నెండవ తేదీ నుంచి మొదటి విడత కింద జూన్ ముప్పైవ తేదీ వరకు ఖాతాలో డబ్బులు జమ చేసింది. ఇక మొదటి విడతలో ఎవరైతే డబ్బులు పొందని వారు ఉన్నారో, అర్హత ఉండి కూడా డబ్బులు పొందలేదో వారికి రెండో విడతలో సచివాలయాల్లో గ్రీవియన్స్ పెట్టుకుంటే అర్హత ఉంటే ఖచ్చితంగా వారికి కూడా ఏంటంటే జూలై పదో తేదీ నుంచి డబ్బులు అయితే ఇప్పటి వరకు జమ చేస్తుంది. ఇంకా చాలా మంది ఖాతాలో అయితే డబ్బులు జమ కాలేదు. ఇక ఈ పథకానికి సంబంధించి మాకు అర్హత ఉన్న డబ్బులు జమ కాలేదని చెప్పి ఇక ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి అర్హత ఉన్న చాలా మంది లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ కాలేదనేది అందరి వాదన. మరి దీనిపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. క్లారిటీ ఇచ్చినా కూడా చాలా మందికి సందేహాలు ఉన్నాయి, అసలు మాకు డబ్బులు వస్తాయా? ఇక కొంతమంది డౌట్ వ్యక్తం చేస్తున్నారు, మా ఇంట్లో ఒకే మ్యాపింగ్లో మేము లేము, మరి మాకు డబ్బులు వస్తాయి లేదా? హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. విద్యార్థి ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్, తల్లి ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావు. ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మనకి ఈ పథకానికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్ కింద అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంది. ఇక Thalliki Vandanam పథకానికి సంబంధించి ఎస్సీ విద్యార్థుల డబ్బులు జమ కావడంపై ఏపీ ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. ముఖ్యంగా తొమ్మిది పదో తరగతి చదువుతున్న విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల తొంభై మూడు వేల మంది అయితే ఉన్నారు. వీరందరి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేయనుందని సాంఘిక సంక్షేమ శాఖ అయితే వివరించింది. ఇక ఈ స్కీమ్కి సంబంధించి తొమ్మిది పదో తరగతి చదువుతున్న ఎస్సీ డే స్కాలర్ విద్యార్థులకు పదివేల తొమ్మిది వందలు, హాస్టల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థులకు ఎనిమిది వేల ఎనిమిది వందలు వారి ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. ఇక ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు ఐదు వేల రెండు వందల నుంచి పదివేల తొమ్మిది వందల వరకు వారి బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మిగిలిన డబ్బులను త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ అయితే వివరించింది. ఇక తొలి విడతలో మనకి అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు గాను కేవలం మనకి యాభై మూడు లక్షల మంది విద్యార్థులకు మాత్రమే ఈ పథకం కింద లబ్ధి అయితే పొందారు. మిగిలిన దాదాపు ఎనిమిది నుంచి పన్నెండు లక్షల మంది విద్యార్థులు అనర్హులుగా అయితే అనేక కారణాల రీత్యా ఈ పథకానికి దూరమయ్యారు. మరి తిరిగి వారు గ్రీవియన్స్ పెట్టుకున్నారు. అలాగే గ్రీవియన్స్ పెట్టుకున్న వారికి కూడా మూడు కేటగిరీల వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. మొదటి కేటగిరీ మనకి విద్యార్థులే ఎవరైతే ఎలిజిబుల్లో లేకపోవడం, అలాగే ఇనిజిబుల్ ఇన్ఎలిజిబుల్లో లేకపోవడం, అంటే ఎలిజిబుల్ లిస్ట్లో లేకపోయినా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నా కూడా, ఇక విద్యార్థులు ఎవరైతే ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో లేని వారు ఉంటారో వారికి డబ్బులు జమ అవుతాయి. అలాగే ఎన్పిసిఐ బ్యాంక్ గతంలో ఇన్యాక్టివ్గా ఉండి ఇప్పుడు యాక్టివ్గా ఉన్న వారి ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతాయి. ఇక మూడో కేటగిరీ పేమెంట్ ప్రాసెస్ అని ఎవరికైతే మెసేజ్ వస్తుందో వారికి కూడా ఖచ్చితంగా డబ్బులు జమ అవుతాయి. ఇక ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి ఒక కుటుంబంలో ఇద్దరు విద్యార్థులు ఉన్నా, ముగ్గురు విద్యార్థులు ఉన్నా, నలుగురు ఉన్నా ఇక ఒకరికి పడి మిగతా విద్యార్థులకు పడని వారికి సైతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ డబ్బులను అయితే జమ చేస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి సచివాలయంలో గ్రీవియన్స్ పెట్టుకొని ఎన్బిఎం స్టేటస్లో చెక్ చేసుకున్నప్పుడు ఎన్బిఎం గ్రీవియన్స్ స్టేటస్ లేదా ఆధార్ కార్డ్ లేదా గ్రీవియన్స్ ఐడి చూసుకున్నప్పుడు గ్రీవియన్స్ ఐడితో ఎవరైతే ఓపెన్ క్లోజ్ అని ఉంటుందో వారికి సైతం ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావు. ఈ లబ్ధిదారులందరూ Thalliki vandanam పథకానికి సంబంధించి డబ్బులపై పూర్తిగా ఆశలైతే వదులుకోవచ్చు ఈ ఏడాదికి. మరి తిరిగి వచ్చే ఏడాదికి ఈ పథకానికి సంబంధించి మీకేవైతే కారణాలు ఉన్నాయో గ్రీవియన్స్ రేస్ చేసుకోమన్నారో వచ్చే ఏడాదికి అవి లేకుండా చూసుకోవాలి. ఇక సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కింద మనకి ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వారైనా, అలాగే మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ విద్యుత్ వస్తున్నా, అలాగే మనకేంటంటే ఫోర్ వీలర్ ఉన్నా, ఇలా అనేక కేటగిరీల కింద మీరు ఏ ఏ కారణం రీత్యా అయితే ఈ పథకానికి దూరం అయ్యారో వచ్చే ఏడాది ఇది లేకుండా చూసుకుంటేనే అప్పుడు మాత్రమే మీకు ఈ పథకానికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఇక ముఖ్యంగా లబ్ధిదారులు ఎవరైతే అండర్ వెరిఫికేషన్ ఉందో, అలాగే ఆర్టీఈ స్కూల్లో చదువుతున్న వారికి, కేంద్ర విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న వారికి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావు. వీరి ఈ పథకానికి సంబంధించి ఎలాంటి హోప్స్ అయితే పెట్టుకోని అవసరం లేదు. ఆర్టీఈ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు ఇప్పటికీ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అయితే ఉంది. మరి ఈ హోల్డ్ బై డిపార్ట్మెంట్ని ప్రభుత్వం మనకి మారుస్తుందో లేదో అయితే తెలియదు. ఇంకా ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవ్వాలి. ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలో డబ్బులు జమ చేస్తే ఎవరైనా సరే మీకు ఒకవేళ డబ్బులు పడితే మీరు మీ మొబైల్కి వచ్చిన మెసేజ్ని మనకు స్క్రీన్ షాట్ ద్వారా స్క్రీన్ షేర్ చేయండి. ఎందుకంటే లబ్ధిదారులు చాలా మంది అయితే అడుగుతున్నారు, ఎలాంటి మెసేజ్ వస్తుందని కొంతమంది లబ్ధిదారులు అయితే అడుగుతున్నారు. వారికి ఈ మెసేజ్ చూపించాలంటే ఖచ్చితంగా మీలో ఎవరికైనా సరే డబ్బులు పడినప్పుడు మీ మొబైల్ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూపిస్తే నేను వ్యూవర్స్లో మన వాళ్ళందరికీ ఈ స్క్రీన్ షాట్ను షేర్ చేస్తాను. తద్వారా ఏంటంటే వారు కూడా ఇలాంటి మెసేజ్ వచ్చిందా లేదా అని అయితే తెలుసుకుంటారు. ఇక ముఖ్యంగా ఎవరికైతే పోస్ట్ ఆఫీస్ ఖాతా ఉంటుందో వారికి మాత్రం ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ అయ్యే అవకాశం ఎక్కువైతే ఉంది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడే మనకి ఎన్పిసి యాక్టివ్ చేసి ఇస్తారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Thalliki vandanam పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఈ పథకానికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఈ పథకానికి సంబంధించి మీ ఖాతాలో ఎంత డబ్బులు జమ అయ్యాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.